హలో ఫ్రెండ్స్, నేను వచ్చేసి మీ Adivasi కుర్రాని. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఒక రవ్వ చేప పిల్ల అయితే పడిందనమాట. మనకి ఎన్ని రవ్వలు పడ్డాయని, ఏ విధంగా పట్టామనేది అయితే ఇప్పుడైతే ఉంటుంది. ఫుల్గా అయితే వీడియో అయితే చూడండి. నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా అయితే చేయండి ఫ్రెండ్స్.
హాయ్, హలో, నమస్తే, welcome back Adivasi kurradu YouTube channel. So friends, మేమైతే చేపలకైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ముందరైతే మంచి బైక్ అయితే మా వాళ్ళు వెళ్తున్నారు. దాని నేమ్ వచ్చేసి ఏదన్నా వానపాములు అంటాం కదా, సో ఇవి మేమైతే అక్కడికి వెళ్ళేసి చేస్తాం అనమాట. అదిగో ముందర చూడండి, ఇంకో బైక్ అయితే వెళ్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తాయి మా యొక్క గడలు, మేము ఎక్కడ వెళ్తున్నాం అనేది. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మా వాళ్ళు అయితే ఆగిపోయారు స్లోగా. వచ్చేసి గడలు. ఫ్రెండ్స్, నేనైతే అక్కడికి వెళ్ళి అయితే మీకు చేపలు అయితే పట్టిస్తాను. చూడండి, నా దగ్గర నా వెనక మాటలు కూడా ఒక చెరువు ఉంది. సో అందులో అయితే చేపలు చిన్నగా ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి మేము వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, నేను అక్కడికి వెళ్ళాక చేపలు పట్టి అయితే మీకు చూపిస్తాను. చూడండి, మేమైతే ఈ బండ గుండా అయితే వెళ్ళాలి మనం చేపలకు వెళ్ళాలంటే. నేను వచ్చేసి రాఘవ్, మేమిద్దరం ఒక batch.
Hi hi hi
Raghav గారు ఒకసారి చెప్పండి మా చేపలు.
hi friends.
Friends, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే మీకు ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే అందిస్తాను. మీరు ఇచ్చే ఒక లైక్ అయితే నాకు కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే అక్కడికి వెళ్ళాకైతే వీడియో అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తాను. Bye friends. మేమైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, మాతో పాటు మా కుక్క కూడా పరిగెడుతూ వస్తుంది అనమాట. అదైతే మా స్టార్టింగ్ నుంచి అయితే మా అమ్మటే వస్తుంది మా యొక్క కుక్క. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇటైతే చుట్టూ పొలాలు అయితే ఉన్నాయన్నమాట. మనకు ముందైతే ఇక్కడైతే పల్లి చేను అయితే ఉంది. ఆ పల్లి చేనులో అయితే వాటర్ అయితే పడుతుంది అనమాట. సో ఇటు సైడ్ అయితే మనకు వరి చేను కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మేము వెళ్ళే దారి అయితే కాస్త బురదగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ పల్లి చేనుకి అయితే వాటర్ పెట్టారు కదా, కాస్త ఇబ్బందిగానే ఉంది. మేమైతే వెళ్తున్నాం అలాగనే, తప్పదు కదా ఫ్రెండ్స్. మీకు ఒక మంచి వీడియో అందించాలని చెప్పేసి నేనైతే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఒక లైక్ అయితే చేసుకోండి మీరు. మాతో పాటు అయితే మా కుక్క కూడా చూడండి ఎంత కష్టపడుతుందో. దాని పేరు వచ్చేసి వైట్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం పల్లి చేను అనమాట. వాటర్ అయితే పెట్టారు ఇక్కడ. ఇటు సైడ్ పల్లి చేను ఉంది, మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి వరి చేను ఫ్రెండ్స్. సో మొత్తం వాటర్ వచ్చేసి కింద బురద బురదగా అయిపోయింది అనమాట. చెప్పాలంటే చెప్పట్లేదు మాకు.
ఫ్రెండ్స్, మనకు అయితే అక్కడ వైట్గా వాటర్ అయితే కనిపిస్తుంది కదా, అదే చెరువు. మేమైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, నేనైతే దగ్గరికి వెళ్ళాక మీకు చూపిస్తాను, ఎందుకంటే ఇంత లాంగ్ నుంచి మీకు సరిగా కనిపించదు కదా. మేము అక్కడికి వెళ్ళి గాలాలు వేసిన తర్వాత ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఓ my God friends, ఇగో ఇవే మా గాలాలు. నేను వచ్చేసి డిల్లా, ఆయన వచ్చేసి నీరంజన్, ఈయన వచ్చేసి రాఘవ్, నేను వచ్చేసి గణేష్.
ఫ్రెండ్స్, మేము ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చామన్నమాట. సో ఇప్పుడు మా గాలాలు తీసుకుని అయితే ముందుకైతే వెళ్తున్నాం అనమాట. సో తనకైతే తెలుసు ఆ ప్లేస్ అనేది ఎక్కడ అనేది. సో తననైతే ముందుకు పంపించామన్నమాట. ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేమైతే చేపలకైతే వచ్చాను కదా, ఇక్కడైతే రేగిపళ్ళు అయితే ఉన్నాయి. ఇవన్నీ కాయలే అనమాట. చూద్దాం, ఒక కాయ అయితే తెంపుకొని చూద్దాం ఫ్రెండ్స్ మనం. అమ్మా బాబోయ్, అంటే కాస్త దూర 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 దూరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. కొంచెం పండ్లు అయితే అవుతాయి కొన్ని రోజులకి. చూడండి, ఇక్కడ ఉంది ఒకటి, మనమైతే తెంపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక బాబోయ్ ఫ్రెండ్స్, మేమైతే దగ్గరికి అయితే వచ్చాను. ఇది వచ్చేసి ఆ చెరువు. నడవడానికి కాస్త ఇబ్బందిగా ఉంది కానీ అయితే అలా కదా.
ఫ్రెండ్స్, మేము వచ్చేసి అయితే చాలాసేపు అయిందనమాట. చూడండి, మేమైతే గాలాలేసి అయితే కూర్చున్నాం అనమాట. సో మాకైతే ఒక్క చేప కూడా పడలేదు. చాలాసేపటి తర్వాత మాకైతే చేపలు పడ్డాయి అన్నమాట. సో మీరు పూర్తిగా వీడియో చూస్తేనే మీకు తెలుస్తుంది అనమాట మనకి ఎన్ని చేపలు పట్టాము అనేది. మీరైతే ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. సో ఫ్రెండ్స్, మాకు చాలాసేపటి తర్వాత ఒక ప్లాచీ అయితే పడింది. సో మన భాషలో వచ్చేసి దువ్వెన చేప. చూడండి, తన చేతిలోనైతే మీకు కనిపిస్తుంది కదా. మాకు మొదటి పడ్డదే ఆ చిన్న దువ్వెన చేపనే ఫ్రెండ్స్. మేమైతే దాన్ని దువ్వెన అంటాము. కొన్ని దగ్గర అయితే ప్లాచీలు అంటారు, ఇంకొన్ని దగ్గర జిలేబీలు అని కూడా అంటారు. సో చూడండి ఫ్రెండ్స్, తనైతే చూపిస్తున్నాడు మీకు. సో ఫ్రెండ్స్, ఆ చేప పడిన మరుక్షణమే నాకు వచ్చేసి మరి ఇంకో పెద్ద జిలేబీ అయితే పడింది అనమాట. జిలేబీ అంటే మళ్ళీ ఏదో అనుకునేరు, దువ్వెన చేప ఫ్రెండ్స్. చూడండి, ఇదే నాకు పడ్డ చేప.
ఫ్రెండ్స్, మేమైతే గాలాలు వేసి అయితే కూర్చున్నాం అనమాట.
చేపని
ఇంతలో వచ్చేసి వర్షం అయితే పడుతుంది. సో తుఫాన్ ఉంది కదా, సో తుఫానుకు గాలిలకైతే మా గాలాన్ని చేప గుంజుతుందా లేదని అయితే అర్థం కావటం లేదు. సో మేమైతే వర్షంలో అయితే అలానే కూర్చున్నాం అనమాట. నెక్స్ట్ అయితే చేపలు పడతాయి ఫ్రెండ్స్, చూడండి మీకు చూస్తేనే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, చాలాసేపటి తర్వాత చేప అయితే గుంజిందనమాట. సో దానికి లాగాము, చేప అయితే పడలేదు. మళ్ళీ అయితే గాలం వేసి అయితే ప్రయత్నిస్తున్నాము పడుతుందో లేదో అని చెప్పేసి. సో ఇక్కడైతే వర్షం మొదలయ్యి చిన్న చీకటిగా అయితే ఉంది ఫ్రెండ్స్. మేమైతే అలానే అయితే గాలాలు అయితే వేస్తున్నాము. చూడండి, ఇక్కడైతే బెండ్ అయితే వెళ్తుంది.
రావాలి.
ట్రై చేశాను, అయినా పడలేదు. మళ్ళీ దగ్గరికి వేసాను అనమాట ఫ్రెండ్స్.
దానికి వచ్చింది చూడు.
మేమైతే పొద్దుటి నుంచి ఇక్కడే ఉన్నాం ఫ్రెండ్స్. మీకైతే కొన్ని లాస్ట్లో అయితే తెలుస్తుంది అనమాట మనం ఎన్ని చేపలు పట్టాము, ఏ విధంగా పట్టాము అని చెప్పేసి. ఎందుకంటే నేను కొంత ఒక్కనే అయ్యాను కదా, వీడియో తీయడానికి కాస్త ఇబ్బందిగా ఉన్నది. సో నేనైతే మ్యాక్సిమం ట్రై చేశాను మీకు చూపించాలని చెప్పేసి. మీకైతే వీడియో అయితే కంపల్సరీ నచ్చుతుంది.
వర్షం మళ్ళీ ఎక్కువైంది.
సో ఫ్రెండ్స్, వర్షం కూడా బాగా ఎక్కువైంది. సో మేము వర్షం వచ్చినా అయితే అలానే కూర్చొని అయితే ట్రై చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్ మా ఊరికి ఇక్కడికి. సో చూడండి, మా వాళ్ళైతే వర్షంలో కూడా ఎలా కష్టపడుతున్నారు. ఫ్రెండ్స్, చాలాసేపు అయితే వెయిట్ చేశాను. వెయిట్ చేసి ఇక వీడియో ఆఫ్ చేశాను అనమాట. ఒక్కటి కూడా పడట్లేదు, మళ్ళీ మీకు పెట్టినా కానీ బాగుండదని చెప్పేసి. సో అంతలోనైతే ఒక చేప అయితే పడింది అనమాట. చూడండి, నేను వీడియో ఆఫ్ చేసిన తర్వాత. సో నేనైతే మళ్ళీ వీడియో ఆన్ చేశాను కాబట్టి మీకైతే చూపిద్దామని చెప్పేసి చెప్తున్నాను. ఏంటి ఒక్క చేప కూడా పడలేదు చేపల వేటకని అంటారు కదా. సో మాకైతే ఇప్పుడు ఒక చేప పిల్ల అయితే పడింది. ఇదే ఆ చేప పిల్ల. దీని వచ్చేసి మేము రవ్వ ఫిష్ అంటాము. రవ్వలు అంటారు కదా ఫ్రెండ్స్, అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి ఆ రవ్వ చేపలు అనమాట. ఇక్కడైతే చూడండి, మా వాళ్ళైతే మేము పట్టిన చేపలన్నీ అందులో ఉన్నాయి ఫ్రెండ్స్. మీకైతే చివరిలో అయితే తెలుస్తుంది. ఆ చేపలు చూడండి ఏ విధంగా అటు ఇటు అయితే కదలికలు అయితే చేస్తున్నాయో. ఇవే ఫ్రెండ్స్ మేము పట్టిన చేపలు ఇందులోనైతే ఉన్నాయి. సో అవి చనిపోకుండా మేమైతే వాటర్లో అయితే వేసామన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకో చేప అయితే పడింది. అది అవతల కనిపిస్తుందా? తను వచ్చేసి ఇంకో రవ్వ ఫిష్ అయితే గుంజాడనమాట. చూడండి, మేమైతే ఇక్కడైతే గాలాలు వేసి అయితే కూర్చున్నాము. మనకైతే చేపలు అయితే పడట్లేదు.
మేమైతే ఇవి ఎర్రల సహాయంతోనైతే చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్. మాకైతే ఇప్పుడు ఇంకో చేప అయితే పడింది. ఇదిగో తన చేతిలో ఉందన్నమాట, రాఘవ చేతిలో చూడండి. అది వచ్చేసి రవ్వ పిల్ల అన్నమాట. మనకి దీనికంటే పెద్ద సైజు కూడా ఉన్నాయి, కాకపోతే పడట్లేదు అనమాట. మీకైతే లాస్ట్లో తెలుస్తుంది ఏ సైజు నుంచి ఏ సైజు వరకు మనకు చేపలు పడ్డాయో. తను వచ్చేసి ఇంకో చేప పిల్లని గుంజాడు చూడండి ఫ్రెండ్స్, రాఘవ. దాన్ని కూడా మన యొక్క సంచిలోనైతే వేసేసుకుందాం. మనకైతే చేపలను పట్టాలంటే కొంచెం టెక్నిక్ కూడా ఉండాలి ఫ్రెండ్స్. అవి చాలా కష్టం మనకు దొరకడం, చేపలు పట్టడం. రాఘవ చూడే నేను పట్టేశానని చూపిస్తున్నాడు మనకు చేప పిల్లని. అతనైతే బుద్ధి అయితే ప్రయత్నిస్తుండు తను కూడా. సో మనం పట్టిన చేపలన్నీ అందులోనే అయితే వేసేసుకుంటాం అన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగో బుద్ధి అయితే ఇంకో చేపని అయితే గుంజాడనమాట అవతల. సో మీకు అది కొంచెమే కనిపిస్తుండొచ్చు. సో ఇక్కడైతే చేప పిల్ల అయితే గుంజుతుంది. సో మేము అందుకనే వీడియో ఆన్ చేశాను ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, అది తీసుకెళ్ళి కంపలో అయితే పెట్టేసింది అనమాట. మేము పెద్ద చేప పడిందేమో అనుకున్నాము, అందరూ అదే ఎక్స్పెక్టేషన్ చేశారు. కాకపోతే అక్కడైతే చేప అయితే పడలేదు. మళ్ళీ అయితే గాలాన్ని అయితే విసిరేసాం ఫ్రెండ్స్. చూడండి మా గాలాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ ట్రై చేసాం కానీ చేప అయితే పడలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాకు ఒక రవ్వ ఫిష్ అయితే పడింది చూడండి, ఇంకో చేప చిన్నది. ఇదిగో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రవ్వ ఫిష్. సో మాకైతే చాలా పడ్డాయి అన్నమాట ఇవన్నీ. మీకైతే లాస్ట్లో అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్, మనం చెప్పాను కదా మీకు చాలా పడ్డాయి అని చెప్పేసి. మనకైతే లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను ఎన్ని చేపలు పట్టాము ఏమనేది. మనం పట్టినవన్నీ చేపలు వచ్చేసి అదే సంచిలో వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చేపలు పట్టేది అయితే పూర్తి అయిపోయింది. సో మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. సో చీకటి అవుతుంది కదా, టైం కూడా ఓవర్ అయిపోయింది అనమాట. సో మాకు పడ్డ చేపలు అయితే నేను బయటికి వెళ్ళాక చూపిస్తాను ఏ ఏ చేపలు పడ్డాయి అనేది. దోస్తులు, గివే మాకు పడ్డ చేపలు. ఇవి వచ్చేసి రవ్వ చేపలు పిల్లలు అనమాట. సో చూడండి రవ్వ చేపలు ఏ విధంగా ఉన్నాయి ఇందులో.
అన్ని చిన్నవి పడ్డాయి.
ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పాను కదా మేము ఎన్ని చేపలు పట్టామని లాస్ట్లో చూపిస్తాను అని చెప్పేసి. సో ఇవే ఫ్రెండ్స్ మేము పట్టిన రవ్వ చేపలు అండ్ జిలేబీలు, ప్లాచీలు, దువ్వెన చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వాటిని నాలుగు భాగాలుగా అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే నలుగురం వెళ్ళాం కాబట్టి. చూడండి, మాకు పెద్ద చేపలు అదే కొంత పెద్ద చేప అనమాట. ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ వచ్చేసి రవ్వ పిల్లలు అండ్ ప్లాచీలు, దువ్వెన చేపలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో వాటిని అయితే మేము ఇప్పుడు పేరుస్తున్నాం అనమాట కుప్పలుగా. చూడండి అక్కడైతే కనిపిస్తుంది కదా మీకు రవ్వ చేపలు ఏ సైజు నుంచి ఏ సైజు వరకు పడ్డాయో మాకు వచ్చేసి. వీటికంటే చాలా పెద్ద చేప పడింది ఫ్రెండ్స్ మాకు, కాకపోతే తప్పించుకోపోయింది అనమాట, గాలం తెగిపోయింది. ఇప్పుడైతే మేము వాటిని అయితే పేర్చేసి అందరికి సమాన భాగాలుగా అయితే పంచుతామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం నలుగురు వెళ్ళాం కాబట్టి అందరం సమానంగానే తీసుకోవాలన్నమాట. ఇవే ఫ్రెండ్స్ మీకు చెప్తాను కదా లాస్ట్లో చూపిస్తాను ఎన్ని చేపలు పడ్డాయి అని చెప్పేసి. సో మాకు పడ్డ చేపలన్నీ ఇవే ఫ్రెండ్స్. మాకు అధికంగా అయితే రవ్వ చేప పిల్లలే పడ్డాయి అన్నమాట. ఇవన్నీ వచ్చేసి దువ్వెన చేపలు కూడా ఉన్నాయి అందులో కొన్ని. చూడండి ఫ్రెండ్స్, దువ్వెన చేపలు అదే అయితే పక్కనే ఉన్నాయి. ఇవి వచ్చేసి రవ్వ చేపలు. మాకు పడ్డ దానికి సైజు ప్రకారం మేము పేర్చామన్నమాట. ఇవన్నీ వచ్చేసి దువ్వెనలు మరియు రవ్వ చేపలు అన్నమాట. సో అదైతే ఇంకా బతికే ఉంది దువ్వెన చేపలు, చూడండి ఆ రెండు. సో ఇప్పుడైతే వాటిని మేము కుప్పలుగా వేసేసి పంచుకుంటాం అన్నమాట ఫ్రెండ్స్. సో మనం ఏదైనా మేము దేనికి వెళ్ళినా సరే అందరం సమానంగా అయితే పంచుకుంటాం అన్నమాట. సో ఇప్పుడైతే తను వాటిని పేరుస్తున్నాడు, అంటే పక్కకు పెట్టేసి అందరికి సమాన భాగాలు అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇవే వచ్చేసి ఆ రవ్వ చేపలు అన్నమాట. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయడం అనుకుంటే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇంకా ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు లైక్ కొడుతున్నారు కానీ కామెంట్స్ మాత్రం పెట్టట్లేదు. దయచేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తున్నారో, నా వీడియోస్ చూస్తున్నారో అని నాకు కూడా అర్థమైపోతుంది అనమాట. చూడండి, వాటిని అయితే మేము పంచుతున్నాడు అనమాట. మొత్తం వచ్చేసి రవ్వ పిల్లలే ఫ్రెండ్స్ అవన్నీ. నాలుగు అక్కడ చూడండి, మా అమ్ములు వచ్చేసి ఆ చేపని ఏ విధంగా పట్టుకుంటుందో భయం లేకుండా. చూడండి, ఆ అమ్మాయి బతికే ఉన్న చేపని ఏ విధంగా పట్టుకుంటుందో అమ్ములు. తనకు భయం అనేది లేదన్నమాట. చూడు ఏ విధంగా చేస్తుందో చేపలను పట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, మేము చెప్పాను కదా నాలుగు భాగాలుగా అయితే వేసామని చెప్పేసి, ఇవే ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రెండ్స్, ఇవే ఆ చేపలు అన్నమాట. చూడండి, మీకైతే మరోసారి చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీసాను. చూడండి, మాకు పడ్డ చేపలన్నీ అయితే నలుగురికి నాలుగు భాగాలు అయితే వేసామన్నమాట. చూడండి, అవి వచ్చేసి దువ్వెన చేపలు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఎన్ని రవ్వలు పడ్డాయో.
ఫ్రెండ్స్, ఇదిగో మేమైతే చివరికి అయితే చేపలు పట్టేసాము. ఇవే మా చేపలు, ఇవే మేము పంచుకున్న చేపలు. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఖచ్చితంగా నొక్కండి.